సుందర్పూర్ అనే చిన్న గ్రామంలో మామిడి చెట్లు తాళ్లాడుతూ గుడి గంటలు మృదువుగా మోగుతూ ఉండేవి. అక్కడ ఒక ఆసక్తికరమైన పిల్లదూడ మూజీ ఉండేది. ఆమె మృదువైన గోధుమ రంగు రొమ్ము, మెరుస్తున్న కళ్లతో ప్రతి పిల్లవాడికి ఎంతో ఇష్టంగా ఉండేది. మూజీకి మోన్సూనంటే ప్రాణం. వర్షబిందువులు నాట్యం చేస్తూ నదులు పాటలు పాడే సమయంలో ఆమె ఆనందించేది. ఒక వర్షపూరిత ఉదయం, మేఘాలు గర్జిస్తున్న వేళ, మూజీ తన ఇష్టమైన పీపల్ చెట్టు కింద గడ్డి మేయుతూ నిలబడి ఉంది. ఆ సమయంలో గ్రామంలోని పిల్లలు అను, రవి పరుగులు తీయడంతో, మూజీ, నది పెరుగుతుంది, గుడికి వెళ్లే వంతెన అడ్డుకే అని అరవడం మొదలెట్టారు. పాత కలపవంతెన చెక్కలతో ముడుచుకుని ఆగిపోయింది. పూజారి మధ్యాహ్నానికి పూజాగంట మోగించాలి, లేకపోతే మోన్సూన్ పండుగ ఆలస్యమవుతుంది. మూజీకి చెవులు నొక్కాయి. అంటే నేను సహాయం చేస్తాను అన్నట్టు. అను నవ్వింది. మూజీ, నీవు ఒక్క పిల్ల దూడ మాత్రమే కదా, కాని మూజీలో మాయా ఉంది అని నమ్మిన రవి చెప్పాడు, ఒక్కసారి ప్రయత్నిద్దాం. క్రయం నదివైపు పరుగులు తీశారు. వర్షపు నీళ్లు ముఖాన్ని తడుపుతూ. వంతెన చెత్తతో పూర్తిగా కప్పబడి ఉంది. పొదలు, ఆకులు తాళ్లలో చిక్కుకుని ఉన్నాయి. నది గర్జిస్తుంది. అది చూసి అనుకి భయం లేసింది. కాని మూజీకి మాత్రం నీళ్లలో ఏదో మెరుపు కనిపించింది. మూసీ తన ముక్కుతో మెరిసే రాయిని నెమ్మదిగా నొక్కింది. అంతే, పూ అనే మెరుపుతో ఒక చిన్న వర్షపు జీవి కనిపించింది. నేను డ్రిజిల్, ఆమె ముచ్చటగా చెర్పచేస్తూ చెప్పింది. నీవు ధైర్యవంతురాలు మూజీ, కాని నా చెక్కపోయిన గవ్వను నీవు తీసుకొస్తేనే సహాయం చేయగలను. అది కాస్త దూరంగా నదిలోకి పోయింది. మూజీ, అను మట్టివేళ్ల వెంబడి జాగ్రత్తగా నడుస్తూ వర్షపు చినుకులు తడుపుతూ గవ్వ కోసం వెతుకుతున్నారు. ఒక్క రాయి కింద మెరిసే గవ్వ కనిపించింది, కాని అది గట్టిగా ఇరుక్కుపోయింది. అను లాగింది, రవి నెట్టాడు, కాని అది కదలదు. మూజీ తన చిన్న చెయ్యితో మట్టిని తొలగించసాగింది. నెమ్మదిగా ఆ రాయి కదిలింది. స్వెల్చ్ అనే శబ్దంతో గవ్వ బయటపడింది. డ్రిజిల్ తన చిన్న చేతులు కొట్టింది. నీవు అద్భుతంగా చేశావు అని చెప్పింది. తన జాదుకరమైన కర్రను ఊపింది. నది ప్రశాంతంగా మారింది. వంతెన నుండి చెట్లు, చెత్తలన్నీ తొలగిపోయాయి. పిల్లలు ఉత్సాహంగా అరిచారు. మూజీ గర్వంగా అడుగులు వేసింది. డ్రిజిల్ నెమ్మదిగా, మూజీ, నీవు మోన్సూన్ మిత్రం అంటూ ఆమెకు ఒక వర్షములా మోగే చిన్న గంటను బహుమానంగా ఇచ్చింది.